Praise the Lord. నేటి వాగ్దానము: నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనము. మనము ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు? విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. ఆయన తప్పక ప్రార్థన ఆలకించే దేవుడు. అన్యజనముల విగ్రహములు మనుషుల చేతి పనులు, వాటికి చెవులుండి వినవు. అందుకే యెహోవా నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడము. పరిశుద్ధ గ్రంథంలో యబ్బేజు అనే వ్యక్తి ఉన్నాడు. అతడు ఇశ్రాయేలుల దేవుని గూర్చి మొరపెట్టి ప్రార్థించాడు. దేవుడు అతని మొర ఆలకించి అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేశాడు. దేవుని ఎదుట తనను తాను తగ్గించుకుని ఎవరైతే ప్రార్థిస్తారో వారి ప్రార్థన దేవుడు ఆలకించి వారికి సహాయం చేస్తాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. ఆమేన్.